వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఫిబ్రవరి నుంచి తిరుగులేదు. ఖచ్చితంగా నాలుగో స్థానంలో ఆరు గ్రహాలు కలవడం, చాలా కాలం పాటు నాలుగో స్థానంలో ఐదు గ్రహాలు అలాగే సంచరించడం వలన రాబోయే జూన్ వరకు కూడా వృశ్చిక రాశి వారికి పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం దొరకబోతుంది. అన్ని రకాలుగా పాజిటివ్ వైబ్స్ అయిపోతున్నా రాబోతున్నాయి. చుట్టూ ఉన్న సమస్యలన్నీ ఆటోమేటిక్గా తొలగిపోబోతున్నాయి. అలాగే చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఉద్యోగ పరంగా సమస్యలు ఉన్నా, వ్యాపార పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా ఈ షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఎఫెక్ట్ వల్ల పూర్తిగా మీకు ఫేవర్గా మారిపోతున్నాయి అనమాట. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల నుంచి ఈ మార్పులన్నీ చక్కగా కనిపిస్తాయి. అయితే ఇది ఆ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ రాబోతుందా? ముఖ్యంగా rahuvuతో కలిసి గ్రహాలు ఉండడం వలన రాహు మహదశ, రాహు అంతర్దశ జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఏంటి? చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి రాహు మహాదశ రాదు. కేవలం రాహు అంతర్దశ జరిగే వాళ్ళకి మాత్రమే కొంతవరకు మైనస్ ఉంటుంది. మిగతా ఏ దశలో అంతర్దశలు జరిగినా సరే వృశ్చిక రాశి వారు అద్భుతమైన ఫలితాలు ఫిబ్రవరి నుంచి పొందబోతున్నారు. అప్పుడే ఇక మనం ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్లే కొద్దీ ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, రిలేషన్షిప్ పరంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఈ రోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే తృతీయంలో రవి, బుధ, శుక్ర, కుజులు సంచారం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా నాలుగో తారీఖున budhudu, పదమూడో తారీఖున రవి, ఇరవై నాలుగో తారీఖున కుజుడు, మళ్ళీ ఆరో తారీఖున sukrudu, వీళ్ళందరూ కూడా మీకు నాలుగో స్థానంలోకి రాహుతో కలిసి సంచరించబోతున్నారు. చంద్రుడు వచ్చినప్పుడు షష్టగ్రహ కూటమి, మిగతా టైం అంతా కూడా పంచగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. చాలా వరకు వృశ్చిక రాశి వారికి కేంద్రంలో అంటే రాశి నుంచి కేంద్రంలో ఈ గ్రహ సంచారం జరగడం వలన తప్పకుండా ఈ షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వాళ్ళు చాలా వరకు జూన్ వరకు కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అష్టమంలో వక్రించిన గురువు ఉన్నాడు, గురువు లేడు, గుర్తుంచుకోండి. ఆ పాప స్థానంలో వక్రించిన గురువు అంటే ఏంటంటే పాపగ్రహంగా మారిన గురువు ఉండడం వలన మంచి ఫలితాలు వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఏంటంటే ఆ వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా ఒకటి మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రాసెస్ అయ్యి ఆ రిజల్ట్ రావడానికి టైం పడుతుంది. మీరు ఏదైనా మొదలు పెట్టినప్పుడు ఆ ప్రాసెస్ అవ్వకుండా ఆ రిజల్ట్ రాకుండానే నేను చేస్తుంది కరెక్టో కాదో, ఇది కరెక్ట్ కాదేమో, దీన్ని మార్చేద్దాం, అది ఏ విషయమైనా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పర్సనల్ లైఫ్ విషయాలు కావచ్చు, లేకపోతే మంత్రజపం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా సరే ఓర్పు లేకుండా ఉండకుండా మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ మీద మీకే అనుమానం ఉంటే ఆ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వరస్ట్గానే వస్తుంది. కాబట్టి మీరు పెట్టుకున్నది, మీరు అనుకుంది, మీరు ఎంతో ఆలోచించి తీసుకున్న డెసిషన్ డెసిషనే కదా ఇది. దీని గురించి మీరు చాలా వరకు ఓర్పుగా ఉండడం, కొంతవరకు అప్పుడప్పుడు మనం బాగా మూడ్ డల్ అయినప్పుడు, మనకు బాగా చిరాకు వచ్చినప్పుడు ఇదంతా జరగదేమో, ఇదంతా వేస్ట్ ఏమో అని మీరే అనుకోవడం వలన మళ్ళీ కొన్నాళ్ళు దీన్ని వదిలేస్తే మళ్ళీ మూడు నెలలకో నాలుగు నెలలకో మీరే దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సి వస్తుంది అనమాట. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు కుజుడు స్తంభన అనేది, రాశ్యాధిపతి స్తంభన అనేది జూన్ వరకు ఎఫెక్ట్ ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ కూడా వృశ్చిక రాశి వారికి చాలా పాజిటివ్గా ఉంది. ఖచ్చితంగా మీరు నేను అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నాను, ఎలా అయినా వెళ్ళాలనుకుంటున్నాను, దానికి సంబంధించి గట్టిగా ప్రయత్నించింది ఖచ్చితంగా అవుతుంది. నేను సాఫ్ట్వేర్ జాబ్లో సెట్ అవ్వాలనుకుంటున్నాను, నాకు బలంగా ఉంది కోరిక, నేను కోర్సు నేర్చుకుంటాను, జాబ్ కోసం ట్రై చేస్తాను, ఎన్ని అడ్డంకులు వచ్చినా దాన్ని గెలుస్తాను అనుకుంటే ఖచ్చితంగా. అంతే తప్ప నేను అంబానీ అవుతాను, కొంచెం క్లారిటీగా మీకున్న బలాలను బట్టి నేను ఇది అవ్వాలని కోరుకున్న ప్రతి కోరిక కూడా చక్కగా నెరవేరుతుంది. అంతే తప్ప ఇమాజినేషన్లో యూజ్లెస్గా పనికిరాని గోల్స్ పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తప్పకుండా వృశ్చిక రాశి వారికి కెరీర్ పరంగా అద్భుతమైన డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే పంచమంలో శని అనుకూలిస్తాడు, గురువింట్లో ఉన్నాడు శని, గురువింట్లో ఉన్న ఏ గ్రహం అయినా సరే పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. పంచమం అనేది కోణస్థానం కాబట్టి పంచమంలో ఉన్న శని కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే ఏంటంటే పంచమంలో ఉన్న శని వల్ల, పంచమం అంటే ఏంటంటే రొమాంటిక్ అనమాట. ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు బిలో ఉన్న వాళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు బిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతవరకు ఫోకస్ అనేది తక్కువ ఉంటుంది. ఎక్కువగా ఈ రొమాంటిక్ గురించి, చాటింగ్స్ గురించి, వీటి గురించి ఎక్కువగా ఆలోచనలు రావడం, వాటి మీద శ్రద్ధ ఎక్కువగా పెరిగిపోవడం, పని మీద, మన ఫైనాన్షియల్ వీటి మీద శ్రద్ధ తగ్గడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. వీటికి వాటికి వాటిని పూర్తిగా వదిలేయక్కర్లేదు. వాటికి వీటికి టైం కరెక్ట్గా సెట్ చేసుకుని మీ ఈ ఈ చేయాల్సిన టైంలో వాటి జోలికి వెళ్ళకూడదు, అవి చేయాల్సిన టైంలో వీటి జోలికి వెళ్ళకుండా ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరగడానికి ఎంతగానో ఈ పంచమంలో శని మీకు హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైనా సరే శని వక్రం తిరిగి మళ్ళీ నార్మల్ అయ్యాడు అనమాట. అలాంటప్పుడు ఇంకా ఆ రాశి కూడా మారిపోతున్నప్పుడు లాస్ట్లో చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఏంటంటే శని ఇచ్చే ఫలితాలు ఖచ్చితంగా మనకి ఇలా చూడగానే మంచిగా ఉండవు అనమాట. అంటే ఏంటంటే కొంచెం కష్టపెట్టి రేపు పొద్దున ఆ ఫలితాలు వస్తే వీడు చెడిపోకుండా అట్లా వేస్ట్ చేసుకోకుండా ఉండాలని కొంచెం కష్టపెట్టి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కష్టాన్ని నెగిటివ్గా అర్థం చేసుకోవద్దు. నేను ఏం చేసినా కలిసి రాదు, నేను ఎందుకు పనికిరానేమో, నా జీవితం ఇంతేనేమో ఇలా అనుకోవద్దు. లేకపోతే నాకు రాహుమా దశ జరుగుతుంది, ketuvu దశ జరుగుతుంది, శనిమా దశ జరుగుతుంది, ఇలాంటి దశలు ఏవో జరుగుతున్నాయి, దీనివల్ల నేను ఎప్పటికీ కూడా ఆ ముందుకు వెళ్ళలేనేమో, ఇలాంటి భ్రమల నుంచి బయటపడండి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించడానికి ఈ పంచగ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకి లాభస్థానాధిపతి అయిన budhudu rahuvuతో కలుస్తున్నాడు, అది కూడా కుంభరాశిలో ఉన్నాడు. చాలా వరకు ఏంటంటే లాభస్థానాధిపతి కేంద్రంలో rahuvu, శని, sukrudu గురువు ఫ్రెండ్లీ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఏ పని చేసినా సరే ఆ లాభం అనేది చాలా చిక్కగా ఖచ్చితంగా చక్కగా ఉంటుందన్నమాట. అనుమానం లేకుండా ఏ పనైనా చేయండి, అది ఆ చాలా తక్కువ శ్రమతో ఎక్కువ లాభం రావడానికి ఈ షష్ఠగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. మీరు ఇప్పుడు కొత్తగా ఏదో చేయక్కర్లేదు అనమాట. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారో, ఏ వ్యాపారం చేస్తున్నారో, ఏ పని చేస్తున్నారో దాన్ని ఇంకా చక్కగా చేయండి. ఎక్కువ కష్టం లేకుండా స్మార్ట్ వర్క్ చేయండి. ఖచ్చితంగా లాభాలని చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇక budhudu మీకు అష్టమాధిపతి కూడా అనమాట. ఎప్పుడైనా సరే అష్టమాధిపతి బలంగా ఉన్నప్పుడు అష్టమంలో ఉన్న గ్రహాలు కూడా చాలా వరకు పాజిటివ్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే కుటుంబ పరిస్థితులు, ఆ మీరు దాచుకున్న డబ్బు, ఈ వీటికి సంబంధించి పాజిటివ్ న్యూస్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే షేర్ మార్కెట్లో లేకపోతే ఎవరికైనా వడ్డీ ఇస్తాను, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తాను అవి పెరగడం, లేకపోతే వాటికి సంబంధించిన గుడ్ న్యూస్లు రావడం, కుటుంబంలో వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు, వ్యాపారాలు వాళ్ళకి ఏదైనా కలిసి రావడం, లేకపోతే వాళ్ళు ఎప్పుడో మీరు ఇచ్చిన డబ్బులు వాళ్ళకి ఇవ్వాలనిపించడం, ఇలా అనమాట. ఫైనాన్షియల్గా మీకు ఫేవర్గా మారడానికి ఎంతగానో ఈ నెల అనేది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు సంబంధించి మెంటల్గా పీస్ వస్తుంది, ప్రశాంతంగా ఉంటారు. అన్ని రకాలుగా ఫిబ్రవరి నెలలో ఎప్పుడు లేనంత ఎనర్జెటిక్గా ఉంటారు. అనారోగ్య సమస్యలు ఏమంటే తొలగిపోతాయి. గతంలో ఇబ్బంది పెట్టిన సడన్ గా జరిగిన యాక్సిడెంట్లు కానివ్వండి, లేదంటే షుగరు, బీపీలు అప్ అండ్ డౌన్ అయిపోవడం కానివ్వండి, టెన్షన్స్ కానివ్వండి, ఇవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఆరోగ్యపరంగా కూడా వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా ఈ నెల ఉండబోతుంది. ఇక ఏడు పన్నెండు స్థానాలకు సంబంధించి sukrudu కూడా అనుకూలంగా ఉన్నాడు. భార్యాభర్తల మధ్య కానివ్వండి, ఇష్టమైన వ్యక్తులు కానివ్వండి, లేకపోతే స్నేహితులు, బాగా ఇష్టమైన వ్యక్తులు సంబంధించిన రిలేషన్షిప్లో కూడా డెవలప్మెంట్ ఉంటుంది. గతంలో ఏమైనా గొడవలు ఉన్నా, తగాదాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా పన్నెండో స్థానాధిపతి sukrudu rahuvuతో కలిసి దగ్గరగా ఉండడం, అలాగే కుంభరాశిలో శనింట్లో ఉండడం వల్ల sukrudu బలంగా ఉంటాడు. rahuvu sukrudu ఇచ్చే ఫలితాలని ఇంకా ఎక్కువ యాంప్లిఫై చేస్తాడు కాబట్టి మీ హోప్స్, డిజైర్స్ ఇవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. కొంచెం బాగా గట్టిగా ప్రయత్నించండి. అది కొత్త జాబ్ కావచ్చు, విదేశీ ప్రయాణం కావచ్చు, లేకపోతే ఎవరితో మాట్లాడడం కావచ్చు, ఫైనాన్షియల్ డీలింగ్స్ కావచ్చు, అమ్మడం కొనడం కావచ్చు, లేకపోతే మీ జీవితంలో పీస్ తెచ్చుకోవడం కావచ్చు, స్పిరిచువల్గా బాగా ఎదగడం కావచ్చు, ఇంక ఏదైనా ఇది సాధించాలి, ఇలా వెళ్ళాలి అనే ఏ కోరికలైనా సరే తీరడానికి ఈ ఫిబ్రవరి నెల అనేది నాంది కాబోతుంది. అన్ని రకాలుగా కూడా మీ రాష్ట్రాధిపతి కంబస్ట్ అవడం అనేది చాలా గుడ్ న్యూస్ అన్నమాట. మీరు చాలా వరకు ఈ టైంలో అనుమానం లేకుండా మధ్యలో ఆగిపోకుండా ముందుకు వెళ్తే మాత్రం మీరు అనుకున్న రీచ్ అవడానికి ఎంతగానో గ్రహస్థితి అనేది అనుకూలిస్తుంది.